హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో అయితే ఖరగ్పూర్లోని ఓల్డ్ సెటిల్మెంట్లో అమ్మవారికి అయితే తీసుకొచ్చారండి. చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. అన్నీ కూడాను ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంక ఇక్కడ నాకు చాలా ఇష్టం అండి ఈ ఓల్డ్ సెటిల్మెంట్ అమ్మవారి పూజ అంటే. ఇక్కడ చిన్నప్పుడు ఇక్కడే ఉండేవాళ్ళం, కానీ ఇంకా దూరంగా అయితే వెళ్ళిపోయాము మేము ఓన్ హౌస్కి, ఇంకా మ్యారేజ్ అయ్యాక. సో అందుకే నేనైతే ఎప్పుడు కూడా అమ్మవారికి అయితే చూడడానికి అయితే వెళ్తాంటాను. ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడ మే నెలలోనైతే తీసుకొస్తారు. ఈసారి ఎలక్షన్స్ వల్ల కొంచెం లేట్ అయిందండి, అందుకే జూన్లో అయితే అవుతున్నాయి. ఖరగ్పూర్లోని ఇక్కడైతే చాలా ఫేమస్ అండి ఓల్డ్ సెటిల్మెంట్ లోని. ఇక్కడే ఫస్ట్ పూజ అనేది స్టార్ట్ చేశారు అమ్మవారికి. అమ్మవారి టెంపుల్ ఉంది కానీ ఎవ్రీ ఏరియా కూడాను ఇక్కడ అమ్మవారిని అయితే తీసుకొస్తారు. 9 రోజులు అమ్మవారిని అయితే పూజ చేస్తారండి. చాలా బాగా అమ్మవారి 9 రోజులు 9 రూపాలుగా చేసేసి లాస్ట్ రోజు అయితే అనిపిస్తారు, విసర్జన ఉంటుందన్నమాట. సో ఈ రోజు అయితే ఫ్రైడే అండి. సో ఫ్రైడే రోజు అయితే తీసుకొస్తారు. 9 డేస్ ఉంచేసి అయితే సండే అయితే అనిపిస్తారండి. ఆ మేళా కూడా ఉంటుంది, చాలా బాగా అవుతుంది. ఇక్కడ ఓల్డ్ సెటిల్మెంట్ అయితే చాలా ఫేమస్ అండి. చాలా బాగా చేస్తారు. అమ్మవారి రూపం కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ చాలా బాగా రెడీ చేస్తారు. సో ఇక్కడ నేనైతే వచ్చేసాను అమ్మవారిని దర్శించుకోవడానికి. ఇంకా అమ్మవారికి అయితే తీసుకొచ్చారండి. ఇంక ఇక్కడ ఎవ్రీ అన్నిటి దగ్గర కూడాను ఇంటింటి దగ్గరికి అయితే తీసుకెళ్తారండి. ప్రతి గల్లీ గల్లీకి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అక్కడ ముర్రాట్లు అయితే అందరూ ఆడవాళ్ళు అయితే వేస్తారనమాట. సో అందుకే ఊరంతా అయితే ఊరేగిస్తారండి. అంటే ఇక్కడ ఎక్కువ ఏరియా అనమాట. ఈ ఓల్డ్ సెటిల్మెంట్ అనేది చాలా పెద్ద ఏరియా. మొత్తం రైల్వే ఉంటుందండి. రైల్వే హౌసెస్ ఎక్కువగా ఉంటాయి ఈ ఓల్డ్ సెటిల్మెంట్ లోని. ఇంక ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. టెంపుల్ కూడాను చాలా బాగా డెకరేట్ చేశారండి. సో అదైతే చూసేద్దాం అనేసి ఇంకా అమ్మవారికి అయితే చూసేద్దాం అనేసి అయితే వచ్చాను. టెంపుల్ కొత్తగా అయితే పెయింటింగ్స్ అవన్నీ అయితే రెడీ చేశారండి చాలా బాగాను. ముందు ఓల్డ్ గా ఉండేది చాలా ఇయర్స్ కి, ఈసారి అయితే చాలా బాగా రెడీ చేశారు. అమ్మవారి టెంపుల్ అయితే చూడండి. ఫ్రంట్ లో డెకరేషన్ కూడాను అమ్మవారి కోసం ఆహ్వానంగా ఇంకంతా కూడాను చాలా బాగా డెకరేట్ చేశారు. ఇక్కడే ఎంత బాగా అవుతుందంటే ఓల్డ్ సెటిల్మెంట్ లో ఖరగ్పూర్ అయితే ఫేమస్ అంటే ఓల్డ్ సెటిల్మెంట్ పూజ అనేది ఇక్కడే ఫస్ట్ స్టార్ట్ చేశారు. ఇంకా మిగతా ఏరియాస్ లో కూడా ఇప్పుడు తెస్తున్నారండి. ముందు అయితే ఇక్కడే 9 డేస్ పూజ అనేది జరిగేది. కానీ మిగతా ఏరియాస్ లో కూడాను ఒక 5 డేస్ అలా ఉంచి అయితే చేసేవారు. ఇప్పుడు అందరూ కూడాను ఎవ్రీ ఏరియాలో కూడాను మన తెలుగు వాళ్ళు ఖరగ్పూర్ అంతా ఉన్నారండి. సో వాళ్ళందరూ కలిసి అయితే పూజ అయితే చక్కగానైతే చేసుకుంటారు. అన్ని ఏరియాస్ లో కూడా అమ్మవారి టెంపుల్స్ కూడా ఉన్నాయండి.
ఇక్కడ నేను చూపిస్తున్నది ఓల్డ్ సెటిల్మెంట్ అండి, పాతగోలి అనమాట. సో అంతా కూడాను ఊరంతాను డెకరేషన్ ఎలా చేశారు అనేది అలాగా వెళ్ళేసి అయితే వచ్చాము. చిన్నప్పుడు అయితే చక్కగాను నడుచుకుంటూ అన్నీ కూడాను తిరిగేదాన్ని ఫ్రెండ్స్తో గటాను. ఈసారి ఇంకా మేము బైక్ పట్టుకొని అయితే మా హస్బెండ్ నేను అయితే అన్ని కూడాను చూసేసాము. చాలా బాగా డెకరేషన్ అనేది చాలా బాగా చేశారు. సో అందుకే అయితే యూస్ఫుల్గా ఉంటుందని అయితే చూపిస్తున్నాను. ఖరగ్పూర్లో పూజలు ఎలా జరుగుతాయి అనేది మీరు కూడా చూస్తారు కదా. ఇంకా ఎవరైనా చాలా మంది అయితే ఆంధ్ర నుంచి కూడా ఈ అమ్మవారి పూజల్ని చూడడానికి అయితే వస్తుంటారండి ఇక్కడికి. 9 డేస్ కూడాను చాలా బాగా పూజలు అనేవి జరుగుతాయి. ఎస్పెషల్లీ ఇక్కడ ఓల్డ్ సెటిల్మెంట్ లోనైతే ఇంకా చాలా బాగా జరుగుతాయండి. ఇంకా ముగ్గులు కూడా వేసేసి అయితే ఉంచుతారు, గేట్లు అన్ని కూడా కడతారండి. అమ్మవారు వచ్చినప్పుడు ఆ ముగ్గు మీద నిలబడినప్పుడు అందరూ కూడాను ముర్రాటైతే వేస్తారనమాట. పసుపు వేపాకులు అన్ని కూడాను కలిపేసి మార్నింగ్ పూజ అనేది చేసుకొని అయితే అమ్మవారి కోసం అయితే వెయిట్ చేస్తారండి. ఊరంతా తిప్పుతారు. ఈవినింగ్ అయితే అమ్మవారు అయితే రెడీ చేసి అయితే ఊరంతా ఊరేగించేసి లాస్ట్ లో అయితే టెంపుల్ కి అయితే తీసుకెళ్ళిపోతారండి. ఇంకా 9 డేస్ అయితే 9 రూపాయలుగాను చాలా బాగా పూజలు అయితే చేస్తుంటారు. ఇంకా ఇక్కడ డెకరేషన్ అయితే చేస్తున్నారండి. అటు సైడ్ అమ్మవారు వచ్చేస్తున్నారు అనేసి ఇంకా అటు సైడ్ అయితే మేమైతే వెళ్ళలేదు ఆ ఏరియా సైడ్. ఇంకా మిగతాది కూడాను అంతా కూడాను చూసేసాము. చాలా బాగా అన్నిటి దగ్గరను లైటింగ్స్, డెకరేషన్ అన్ని కూడాను చాలా బాగున్నాయండి. ఇంక ఇదంతా కూడాను రైల్వే ఏరియా, మన తెలుగు వాళ్ళే ఉంటారండి ఫుల్గా కూడాను. ఇక్కడ మొత్తం అందరు కూడాను తెలుగు వాళ్ళేని. ఇంకా ఇక్కడ బెంగాలీస్ కూడాను ఇప్పుడు చాలా బాగా పూజలు చేస్తున్నారండి. అమ్మవారు అయితే ఖరగ్పూర్కి గ్రామ దేవత అమ్మవారు చాలా ఫేమస్ సోలాపురి అమ్మవారు. సో ఇదంతా అయితే నేనైతే తిరిగేశానండి. ఇక్కడ సాయిబాబా టెంపుల్ కూడా ఉంది, చాలా బాగా పెట్టారు మొత్తం కూడాను. ఆ లైటింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ ఇక్కడ అక్కడే ఇంకా ఓల్డ్ సెటిల్మెంట్ లోనైతే ఇంకా పోస్ట్ ఆఫీస్ దగ్గరికి కూడా వచ్చానండి. ఇక్కడ కూడాను ఫ్రంట్ గేట్ అన్నమాట, ఒక గేటు అమ్మవారికి. ఇంక ఇక్కడ చూసారా, ఇక్కడైతే చాలా బాగా పెట్టారు. ఇంకా అందరూ కూడాను సెల్ఫీస్ కూడా తీసుకుంటున్నారండి. సో నేనైతే కూడాను ఇంకా అన్ని కూడాను చూసేసాను. వీడియో డెకరేషన్ అనేది ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఎవరైనా ఖరగ్పూర్లో మీ రిలేటివ్స్ గట్రా ఉన్నట్లయితే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అండ్ మీకు నచ్చిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మా వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. సో ఇక్కడ మొత్తం కూడాను డెకరేషన్ అయితే చూపించేస్తున్నాను. ఇక్కడ బాలాజీ టెంపుల్ కూడా ఉందండి. ఈ బాలాజీ టెంపుల్ని చాలాసార్లు వీడియోలో వ్లాగ్లో అయితే షూట్ చేసి చూపించాను.
ఇంక ఇక్కడైతే మొత్తం కూడాను రైల్వే ఏరియా అన్నమాట. ఫుల్గా కూడాను చాలా బాగా డెకరేట్ చేశారు అన్ని దగ్గర కూడాను. ఇంక ఇక్కడ చిన్నప్పుడు మేము ఈ ఏరియాలోనే ఉండేవాళ్ళమండి. సో ఇప్పుడైతే మేము వేరే దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మ్యారేజ్ అయ్యాక నేను ఇంకొంచెంగా వేరే ఏరియాలో అయితే ఉంటున్నాము. చిన్నప్పుడైతే ఇక్కడే ఉండేవాళ్ళము. అన్ని కూడాను చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అండి. చూసారా, ఇక్కడ అందరూ కూడాను అమ్మవారి కోసం వెయిట్ చేస్తూ ఉంటారండి. ఇంకా నైట్ 3 వరకు అమ్మవారికి అయితే ఊరేగిస్తారు. ఇక్కడ ఒక అబ్బాయి పెయింటింగ్ అయితే చాలా బాగా చేశాడండి. ఒక అమ్మాయి ఇలాగా అంటే అమ్మవారి కోసం పూలు పళ్ళు అన్ని పట్టుకున్నట్టయితే చేశారు. ఇంక ఇక్కడ చిన్న బస్తీ కూడా ఉంది. బస్తీలో కూడా ఎంత బాగా ఖర్చు పెట్టేసి ఇక్కడ అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళే ఉంటారు. కానీ అందరూ కూడాను అమ్మవారి కోసం చాలా బాగా డెకరేట్ చేస్తారండి. అందరూ కూడాను పాల్గొంటారు. ఎవ్రీ ఏరియా కూడాను అమ్మవారిని అయితే తీసుకొస్తారు. అందరూ కూడాను ఇలాగ గేట్లన్నీ కట్టేసి అమ్మవారికి అయితే ఆహ్వానిస్తారండి. ఇది ఫ్రైడే కాబట్టి ఈ రోజు అయితే ఇక్కడ ఈ రోజంతాను అమ్మవారికి అందరి ఇంటి దగ్గరికి తీసుకెళ్ళేసి ఇంక గుడిలోకి అయితే తీసుకెళ్ళిపోతారు. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ డెకరేషన్ మీకు ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. పక్కనే బెల్ సింబల్ని.